ఇంద్రియాలు మనస్సు పరుగు పందెం Part 9. శీర్షిక: సాక్షి నుండి సేవ వరకు, జీవితం నీ సాధన.
సాక్షిగా జీవించడం తెలిసింది. శాంతి స్థిరమైంది. కాని జీవితం ఒక్క ప్రశ్న అడిగింది: నీ శాంతి నీకేనా, లేక అది ఇతరుల జీవితాల్లోనూ ప్రవహించాలా? ఇక్కడే మొదలవుతుంది సాక్షి నుంచి సేవ వరకు ప్రయాణం. శాంతి పరీక్ష. గ్రామంలో కష్టం, పేదరికం, అన్యాయం, అసహనం. అరవింద్ ఇవన్నీ చూస్తున్నాడు. ముందు అతను సాక్షిగా మాత్రమే ఉండేవాడు. ఇప్పుడు మనస్సు ప్రశ్నించింది: నువ్వు చూస్తూ ఉండిపోతావా, లేక స్పందిస్తావా? అరవింద్ లోపల ఒక స్పష్టత: స్పందన అహంకారంతో అయితే బంధనం, స్పందన కరుణతో అయితే సేవ. సేవకు కొత్త నిర్వచనం. అరవింద్ ఉపన్యాసాలివ్వలేదు, ధర్మప్రచారం చేయలేదు. అతను చేసింది చిన్నవి. ఆకలితో ఉన్నవాడికి అన్నం, బాధలో ఉన్నవాడికి వినే చెవి, ఒంటరివాడికి తోడు. సేవ అంటే ప్రపంచాన్ని మార్చడం కాదు, ఎదురున్న మనిషి బాధను నీదిగా అనుభవించడం. ఇంద్రియాలు సేవలో. ఇంద్రియాలు ఇక శత్రువులు కావు. చూపు బాధను గమనిస్తోంది. చెవి మాటల వెనుక నొప్పిని వింటోంది. మాట ఔషధంలా మారింది. మనస్సు ఇప్పుడు ఆదేశాలివ్వడం లేదు, అది సహకరిస్తోంది.
సేవలోనూ సాక్షిస్థితి. ఒకరోజు అరవింద్ను అవమానించారు. నువ్వేం మారుస్తున్నావు? పాత రోజుల్లో అయితే ఇంద్రియాలు మండేవి. కాని ఇప్పుడు కోపం వచ్చింది. అరవింద్ చూశాడు. కోపం వెళ్ళిపోయింది. అతను మళ్లీ సేవ చేశాడు. సేవలోనూ అహంకారం రాకపోతే అదే నిజమైన సాధన.
శిష్యుడి సందేహం. ఒక శిష్యుడడిగాడు, సాక్షిగా ఉంటూ ఇలా లోకంలో పాల్గొనడం మోక్షానికి ఆటంకం కాదా? అరవింద్ సమాధానం: పలాయనం మోక్షం కాదు. అహంకారం లేని భాగస్వామ్యమే నిజమైన విముక్తి.
లోకం ఒక ఆశ్రమం. అరవిందుకు ఇక ఆశ్రమం అవసరం లేదు. ఇల్లు ఆశ్రమం, రోడ్డు ధ్యానమార్గం, మనుషులు గురువులు. జీవితం నుంచి పారిపోతే సాధన అసంపూర్ణం. జీవితాన్ని సాధన చేస్తే విముక్తి సహజం.
అంతిమ అవగాహన. అరవింద్ లోపల ఒక వాక్యం స్పష్టమైంది: నేను సాక్షినే, నేను సేవకుడినే. ఈ రెండింటి మధ్య విరోధం లేదు. సాక్షి కరుణగా మారినప్పుడు సేవ పవిత్రమవుతుంది.
ముగింపు సందేశం. Final truth. శాంతి నీలో నిలిచితే అది సేవగా బయటపడుతుంది.
సాక్షిగా జీవించు, కాని చేతులు ముడుచుకోకు. ముగింపు. అర్వింద్ ప్రజల మధ్య నడుస్తున్నాడు. కొంతమందికి అతను తెలియదు, కొంతమందికి గుర్తుండదు. కాని కొంతమంది ఆకలి తీరింది, కొంతమంది మనస్సు తేలికయింది. జ్ఞాని గుర్తు విగ్రహాల్లో ఉండదు, ఉపశమనంలో ఉంటుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.